Hi friends, welcome to my channel. Apoorva కావాలనే శరత్చంద్రకి గగన్కి గొడవ పెట్టాలని నాటకాన్ని స్టార్ట్ చేసి సక్సెస్ కూడా అవుతుంది. గగన్పై కోపంతో రివాల్వర్ పట్టుకొని బయటికి వెళ్తున్న శరత్చంద్రని కేపీ అడ్డంగా ఆపేసి, నా కొడుకు అదంతా కావాలని చెయ్యలేదు, చెప్తున్నాను కదా అని అంటుండగా భూమి కూడా అవును ఆయన గురించి నాకు బాగా తెలుసు అని అంటున్నా కూడా శరత్చంద్ర వినకుండా విసురుగా వెళ్ళిపోబోతుండగా, ఆగండి, ఆ రోజు వాళ్ళిద్దరూ కోల్డ్ స్టోరేజ్లో ఉండగా రిపోర్టర్స్కి న్యూస్ లీక్ చేసింది నేనే. అది ఎందుకంటే గగన్ భూమి ఇద్దరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. మీరు భూమి మీ కన్న కూతురని తెలియకముందే గగన్తో పెళ్ళికి ఒప్పుకోలేదు. గగన్ కూడా మీ కూతురని తెలిసి పెళ్లి చేసుకోను అన్నాడు. భూమి బాధపడుతుండగా వాళ్ళిద్దరినీ కలపడానికి నేను ఈ ప్రయత్నం చేశాను. భూమి గగన్ దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటుందనే నేను ఇదంతా చేశాను అని కేపీ ఒప్పేసుకుంటాడు. అందుకని ఇలా చేస్తావా, మనింటి పరువుని బజార్లో పెట్టేస్తావా? చూసావా బావా కృష్ణప్రసాద్ ఎంత పని చేశాడో, మన ఆస్తిని మన పరువుని తీసుకెళ్లి వాడి కొడుకు చేతుల్లో పెట్టాడు అని అంటుండగా భూమి మీరింకా నాన్నని రెచ్చగొట్టకండి అని అంటుండగా, ఏంటమ్మా నువ్వు కూడా నాపైనే కోపంగా మాట్లాడుతున్నావు, రౌడీలని పంపించింది నేనేమో అని ఇంతకు ముందు అనుమానంగా చూసావు. ఎంతైనా నేను నీ కన్న తల్లిని కాకపోయినా నిన్ను బాగానే చూసుకుంటున్నాను కదా. అయినా నీ భయాలు నీకుంటాయిలే. ఇన్నాళ్ళు మేము అనుభవించిన ఆస్తి నే నువ్వు తీసుకుంటావని నేనేదైనా నిన్ను చేస్తానేమో అని నువ్వు భయపడడంలో తప్పులేదు, కానీ నేను అటువంటి దాన్ని కాదు అని అపూర్వ కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉండగా శరత్చంద్ర భూమిని నువ్వు అపూర్వాన్ని సవతి తల్లిగా చూడడం మానేయ్ అని అంటూ, ఏంట్రా వాళ్ళిద్దరినీ కలపడానికి నా ఇంటి పరువునే బజార్లో పెట్టేస్తావా అని కృష్ణప్రసాద్ని కోపంగా లాగిపెట్టి ఒక్కటి కొడతాడు శరత్చంద్ర. దాంతో వెళ్ళి దూరాన పడి చెంపని పట్టుకొని బాధగా శరత్చంద్ర వైపు చూస్తాడు కేపీ. మరోవైపు గగన్ భూమిలని కలపడానికి చెర్రీ ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటాడు, కానీ అవేవి ఆ గగన్కి నచ్చవు. అప్పుడే ఒక నిమిషం ఆలోచించాక ఇలా చెప్తూ ఉంటాడు చెర్రీ, నాకు ఒక మంచి ఐడియా వచ్చిందన్నయ్య అని అంటుండగా, అది మంచిదో చెడ్డదో నేను చెప్తాను, నువ్వు ఫస్ట్ చెప్పు అని అనగానే, ఎలాగైనా భూమిని నువ్వు దూరంగా తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకో, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, మామయ్య కూడా ఆ తర్వాత ఒప్పేసుకుంటారు అని అంటూ ఉండగా కోపంగా చూస్తూ, ఏంట్రా అంటే భూమిని నన్ను లేపుకొని వెళ్ళిపోమంటున్నావా, అసలు నా క్యారెక్టర్ అటువంటిదేనా అని అంటూ చెర్రీ కాలర్ పట్టుకుంటాడు గగన్. అప్పుడే బిందు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అన్నయ్య అన్నయ్య ఆగన్నయ్య అని అంటూ తన కాలర్ని విడిపించుకొని వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు చెర్రీ. బిందు అక్కడ జరిగిందంతా చెర్రీకి చెప్పగానే మనం ఇంటికి వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం అని అంటూ కంగారుగా గగన్ దగ్గరికి రాగానే ఏమైంది, ఎవరు అని అడుగుతుంటాడు గగన్. బిందు భోజనానికి వస్తావా అని అడుగుతుంది అని అంటూ ఉండగా మళ్ళీ గగన్ పాతది గుర్తు చేసుకుని ఏంట్రా నా క్యారెక్టర్ ఏంటి, భూమిని లేపుకు వెళ్ళిపోయేవానిలాగా కనబడుతున్నానా నీకు అని అంటూ ఉండగా గగన్ మొబైల్కి ఒక వీడియో వస్తుంది. అందులో కృష్ణప్రసాద్ తన నోటి వెంట స్వయంగా కోల్డ్ స్టోరేజ్లో గగన్ భూమి ఉన్నప్పుడు రిపోర్టర్స్కి న్యూస్ లీక్ చేసింది నేనే అని ఒప్పుకోవడం చూసి, చూసావా మా నాన్న గొప్పవాడు అది ఇది అన్నావు, మీ నాన్న ఎటువంటి వాడో ఇప్పుడైనా తెలిసిందా, నా గూర్చి ఎప్పుడు ఆలోచిస్తాడు అంటావు, చూసావా సమాజంలో ప్రేమించిన నన్ను తీసుకెళ్ళి కామాంధుడిగా నిలబెట్టాడు, ఆడపిల్ల అని కూడా చూడకుండా ఆడపిల్ల పరువుని కూడా తీసేశాడు అని చెర్రీపై విరుచుకుపడతాడు గగన్. ఒక్కసారి ఆలోచించన్నయ్య, నాన్న ఏ పరిస్థితుల్లో అలా చేశాడో ఒక్కసారి ఆలోచిద్దాం అని అంటుండగా ఏంట్రా ఆలోచించేది, మీ నాన్న సంగతి తెలుస్తా అని అంటూ అక్కడి నుండి కిందికి పరుగున వస్తాడు గగన్. ఇక అప్పుడే శారద కూడా గగన్ని పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోతాడు. ఏంట్రా చెర్రీ వాడంత కోపంగా వెళ్తున్నాడు అని శారద అంటుండగా నాన్న గుచ్చి తెలిసిపోయింది పెద్దమ్మా అని అంటూ వెనకాలే పరిగెత్తడానికి ట్రై చేస్తాడు చెర్రీ. కానీ అప్పటికే కార్ తీసుకొని వెళ్ళిపోతాడు గగన్. గగన్కి నిజం తెలిసేలా చేసింది కూడా అపూర్వే. మరోవైపు అపూర్వ ప్లాన్కి సంతోషంగా నక్షత్ర సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగా భూమి అది వచ్చి చూస్తుంది. చి, దీన్ని చూస్తే నాకు చికాకు, నేను రూమ్లో సెలబ్రేట్ చేసుకుంటాను అని అంటూ నక్షత్ర వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటి అన్నీ కావాలనే చేస్తున్నావు కదా నువ్వు అని అపూర్వాని భూమి అంటుండగా ఆ అవును అని అంటుంటుంది అపూర్వ. నీకేం కావాలి అని అడుగుతుండగా నువ్వు గగన్లు విడిపోవడం కావాలి అంతే అని అంటుంది అపూర్వ. అది నీ వల్ల కాదు, ఏడేడు జన్మలు మేము కలిసే ఉంటాం అని అపూర్వ అంటూ ఉంటుంది. ఓహో ఎలాగో చెప్తావా అని అపూర్వ అనగానే నా సంగతి పక్కకు పెట్టు, మా అమ్మని చంపింది నువ్వే అని తెలిస్తే నాన్న చేతిలో నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ ఉంటుంది భూమి అపూర్వాని. ఎలా తెలుస్తుంది, ఎలా తెలియగలదు, ఆధారాలేవి లేవు కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఆధారాలు లేవని తెలియవని అనుకుంటున్నావా? ఆధారాలు తెలిసినాడు నువ్వేం చేయాలో ఒక్కసారి ఆలోచించు. అదంతా ఎందుకు, ఆ రోజు మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు జరిగిందంతా నాన్నకి గుర్తొస్తే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి తలుచుకో అని అంటుంటుంది భూమి. మర్డర్ అటెంప్టా, నాకేం తెలుసు, నాకేం తెలీదు అని అంటుంటుంది అపూర్వ. అంత సీన్ లేదు, నువ్వు టెన్షన్ పడుతుంటూనే నాకు అర్థమైంది, నాకు అనుమానం ఇంకా బలపడుతుంది. ఆ రోజు నాన్నపై మర్డర్ అటెంప్ట్ చేసింది నువ్వే అని నాకు అనుమానంగా ఉంది. జరిగిందంతా నాన్నకి గుర్తొస్తే నీ గతేంటో తలుచుకో. అయినా పోలీస్ స్టేషన్లో ఉన్న కిల్లర్ నోరు విప్పితే చాలు, నీ పేరు చెప్తే చాలు, నీ గతేంటవుతుందో తెలుసుకో అని అంటూ అపూర్వాని సెల్ఫ్ డిఫెన్స్లో పడేసి అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది. అమ్మో ఇదేంటమ్మా ఇంతలా రెచ్చిపోయింది అని గోరంటాకు టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ని బిందు ఓదారుస్తూ ఉండగా నాకు ఇవన్నీ అలవాటేనమ్మా, నువ్వు ఊరుకో అని అంటుంటాడు కేపీ. అప్పుడు మీరా వచ్చి ఏం చేశారండి మీరు అసలు అని అంటూ ఉండగా ఏం చేశానా, నేనేం చేశాను, మీ నా అన్నకి నన్ను కొట్టడం అలవాటైంది అని అంటుంటాడు ఆ కేపీ. మా అన్న చేసిన దాని గురించి కాదు నేను అడిగేది, ఇంటి పరువుని తీసుకెళ్ళి భూమి గగన్లు ప్రేమించుకున్నారని మీడియాలో పెడతారా, ఇంటి పరువుని తీస్తారా అని అంటుండగా కోపంతో రగిలిపోతూ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి అలా చేశాను అని అంటుంటాడు కృష్ణప్రసాద్. ప్రేమించడం ఏంటి, చెర్రీకి భూమికి పెళ్లి చేస్తే సరిపోతుంది కదా, నా కోడలు ఎప్పుడూ నా దగ్గరే ఉండేది అని అంటూ ఉంటుంది మీరా. దాంతో మీరాని కొడతాడు కేపీ. భూమి గగన్లు ప్రేమించుకుంటున్నారు అంటే చెర్రీకి భూమి వదినవుతుంది, అటువంటిది వాళ్ళిద్దరికీ సంబంధం అంటకట్టడానికి నీకు అసలు బుద్ధుందా అని అంటూ కోపంగా వెళ్తున్న కేపీని ఎవరిపైన కోపం ఎవరికో చూపిస్తే దాన్ని చేతగానితనం అంటారు అని అంటుంటుంది మీరా. దాంతో మళ్ళీ కోపంగా వెనక్కి తిరిగి వచ్చి చాతగానితనం అంటే ఇది కాదు, మొగుణ్ణి కొడుతుంటే కూడా సైలెంట్గా ఉండిపోయావు చూసావా, అది చాతగానితనం. అయినా నాకు చాతగానితనమా, నాది చాతగానితనమైతే మీ అన్న రన్ చేస్తున్న కంపెనీని నేను మెయింటైన్ చేసేవాడిని కాదు. మీ అందరినీ పోషించే శక్తి ఉన్నా కూడా ఇక్కడనే ఎందుకుంటున్నానో తెలుసా, అపూర్వ శరత్చంద్రాలు వేసే ప్లాన్ నుండి నా గగన్ని నేను కాపాడుకోవడానికి అని అంటూ కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కేపీ. కేపీని గగన్ ఏదైనా అంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.